హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి నల్ల నువ్వులతో నువ్వుల లడ్డూను ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంది. ఇప్పుడు చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా మనము నువ్వుల్ని శుభ్రం చేసుకోవాలి. మనము షాప్ నుంచి తెచ్చుకున్నటువంటి నువ్వుల్ని ఒకసారి నీళ్ళల్లో వేసి వాటిని కడిగేసుకొని పొడిబట్ట మీద ఆరబెట్టేసుకోవాలి. ఆ విధంగా ఆరబెట్టుకున్నటువంటి నువ్వులండి ఇవి. పావు కిలో నువ్వులు. వీటిల్ని మనము ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. మనము నువ్వులని వేయించేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. నువ్వులు మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. నల్ల నువ్వుల్లో మెగ్నీషియం అనేది అధికంగా ఉంటుంది. అలానే దీంట్లో జింక్, కాల్షియము ఎక్కువగా ఉంటాయండి. ఇవి మనకి ఎముకలకు బలాన్ని ఇస్తాయండి. ముఖ్యంగా స్త్రీలలో వచ్చేటువంటి ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు గుల్లబారిపోవడం అండి. అలా గుల్లబారినప్పుడు మనం మామూలుగా ఉన్నట్లు కనిపించినా ఎప్పుడైనా గబుక్కున పడిపోయినప్పుడు మనకప్పుడు ఏ అక్కడికక్కడ విరిగిపోతూ ఉంటాయండి ఎముకలు. అలాంటి వాళ్ళు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ బయటపడదండి మనకి ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి వచ్చింది అని. అలాంటి వాళ్ళు నల్ల నువ్వుల్ని తీసుకున్నట్లయితే ఈ నల్ల నువ్వులతో చేసినటువంటి లడ్డు కానీ లేకపోతే నల్ల నువ్వులతో చేసినటువంటి పొడి కానీ తీసుకున్నట్లయితే మనకి త్వరగా తగ్గిపోతుంది. అలానే దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో ఈ ఫైబర్ మనల్ని పేగుల్లో కదిలించి బాగా సక్రమంగా జీర్ణ వ్యవస్థ అదంతా జరిగేటట్లుగా చేస్తుందండి. నల్ల నువ్వులను మనం తినటం వలన శరీరంలో సెరోటోనిన్ అనే అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుందండి. సో అదేం చేస్తుందంటే ఇది మనకి ఎక్కువగా కలిగించేటువంటి ఒత్తిడిని, ఆందోళనని తగ్గిస్తుందండి. అలానే మనము నువ్వుల్ని కనుక బెల్లంతో కలిపి తీసుకున్నట్లయితే నల్ల నువ్వుల్ని మన వెన్నుపూస అనేది దృఢంగా ఉంటుంది. అయితే నువ్వుల్ని మనము అందరూ తినచ్చు, కానీ గర్భిణీ స్త్రీలు మటుకు తినకూడదండి. ఎందుకంటే నువ్వుల యొక్క ముఖ్య లక్షణం ఏంటి అంటే ఇది గర్భాశయ కండరాల్ని ఉత్తేజం చేస్తుంది. సో మనము నువ్వుల్ని గర్భిణీ స్త్రీలకి ఇచ్చినట్లయితే వాళ్ళకి అండము విడుదలవుతుంది కాబట్టి అబార్షన్ అవుతుంది. అందుకోసమని గర్భిణీ స్త్రీలకు ఈ నువ్వుల లడ్డూని కానీ నువ్వులతో చేసిన పొడి కానీ ఏది మనము పెట్టకూడదు. కానీ పీసీఓడి ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు, పిల్లలకి మనము ఎదిగే పిల్లలకి, ఈ మెచ్యూర్ అయిన వాళ్ళకి వాళ్ళకి పెట్టినట్లయితే మనకి సక్రమంగా కరెక్ట్గా పీరియడ్స్ అనేవి వస్తుందన్నమాట. అందుకని తప్పకుండా ఈ నువ్వులతో చేసినటువంటి లడ్డూని కానీ పొడిని కానీ వాడుకోవాలి. దీంట్లో బి సిక్స్ కూడా ఉంటుందండి. ఇది మనకి కూడా అది కూడా మనకి హెల్త్కి బెనిఫిట్ని చేస్తుందండి. మనము దీన్ని లడ్డూ రూపంలో చేసుకోవాలి అనుకున్నప్పుడు బాగా దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకునేటప్పుడు సిమ్లోనే పెట్టుకొని మాడకుండా చూసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం సేపు మనము వేయిస్తే బాగా దోరగా వేస్తాయి, కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనము ఆపేసుకోవాలి. చూడండి, మనకి నువ్వులు అనేది బాగా వేగిపోయినాయండి. మనము నోట్లో వేసుకొని టేస్ట్ చేసినట్లయితే కరకరమంటూ అనిపిస్తుందండి మనకి. సో వేగిపోయాయని అర్థము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. అలానే మనము ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్పను తీసుకోవాలండి. దీన్ని కూడా సన్న సన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మనము సన్న సన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి అనేది మనలో ఉన్నటువంటి రక్తహీనతను తగ్గిస్తుందండి. రక్తహీన రక్తలేమితో బాధపడే వాళ్ళు ఎండు కొబ్బరిని వాడినట్లయితే త్వరగా కోలుకుంటారండి. అందుకనే మెచ్యూర్ అయిన పిల్లలకి నువ్వులతో పాటు కొబ్బరి కొబ్బరిని కూడా కలిపి పెడుతూ ఉంటారండి. వాళ్ళకి బలంగా ఉంటుంది. అయితే బరువు పెరగాలి అనుకునే వాళ్ళు ఎండు కొబ్బరిని యూజ్ చేసుకోవచ్చు. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా ఎండు కొబ్బరిని వాడుకోకూడదు. ఇది గర్భాశయ క్యాన్సర్సే కాకుండా ఏంటంటే మనకి రొమ్ము క్యాన్సర్స్ కణజాలాలు ఉత్పత్తి కాకుండా ఎక్కువ ఆ కణాలు అనేవి అభివృద్ధి చెందకుండా మనకి ఈ కొబ్బరి అనేది ఎండు కొబ్బరి బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి మనము వీలైనంతగా మన ఆహారంలో ఉండేటట్లుగా చూసుకోవాలి. అలానే అంతా కొబ్బరిని చేసుకొని ఇలానే కట్ చేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఎక్కడ కూడా చిన్న చిన్న కొబ్బరి పలుకులు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము దీనిని వేయించుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో పట్టుకున్నటువంటి కొబ్బరిని వేయించుకోవాలి. కొబ్బరిని దగ్గర ఉండి వేయించుకోవాలండి, ఎందుకంటే వెంటనే వేగిపోతుంది. మిక్సీ పట్టుకున్నాం కాబట్టి మాడిపోతుంది. కాబట్టి వెంటనే దగ్గరుండి వేయించుకోవాలి. ఎర్రగా అవుతుందండి. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేగించినప్పుడు మంచి సువాసన వస్తుంది. చూసారా, అప్పుడే స్టార్ట్ అవుతుంది ఎర్ర ఎర్రగా కావడము.
చూసారా, కొబ్బరి కూడా ఎర్ర రంగులో మారిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కూడా చల్లార పెట్టుకోవాలి. ఎండిపోయిన కొబ్బరి వేయిస్తే భలే ఉంటుందండి, రుచిగా ఉంటుంది. చల్లారి పెట్టుకున్నటువంటి నువ్వుల్ని మనము మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎంత మెత్తగా అంటే మనము ఈ విధంగా చూసారా, ఇట్లా ఉండకడితే వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తము నువ్వులేనండి. దీంట్లోకి మనము ఇందాక వేయించుకున్నటువంటి కొబ్బరిని కూడా కలిపేసుకోవాలి. మనము మిక్సీ పట్టుకున్న అన్నిటినీ కలిపేసుకోవాలి. కొబ్బరి అలానే మనము పావు కిలో నువ్వులు తీసుకున్నాం కాబట్టి ఇది బెల్లం పొడి అండి. పావు కిలో బెల్లం పొడి దీన్ని కూడా దీంట్లో కలిపేసుకోవాలి. మీరు గనక పావు కిలో బెల్లం గడ్డలు ఉన్నట్లయితే వాటిని కూడా మెత్తగా చేసుకొని కలిపేసుకోవాలి. ఒకసారి చేత్తో అంతా బాగా అనేసుకొని మరొక్కసారి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు మనకి ఇంకా బాగా ఉండకట్టడానికి వస్తుంది. బెల్లంలో కూడా ఐరన్ ఉంటుందండి, రక్తహీనతని తగ్గిస్తుంది. కాబట్టి బెల్లాన్ని కూడా మన హెల్త్కి ఎంతో మంచిదండి. దీన్ని బాగా ఇలా అనేసుకోవాలి. మిక్సీ జార్లో మెత్తగా మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి, అప్పుడు అన్నీ కలుస్తాయి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని మనము ఒక ప్లేట్లో తీసుకొని వీటిని ఉండలు కట్టుకోవాలి. చూసారా ఎంత బాగా మెత్తగా అయిపోయిందో. అప్పుడు మనకి ఉండ కట్టుకోవడము ఈజీ అయిపోతుందండి. మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండలు కట్టుకోవాలి.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఎదిగే పిల్లలకి పెట్టినట్లయితే ఆడపిల్లలకి బాగుంటుంది హెల్త్. చూడండి, పావు కిలో నువ్వులకి లడ్డూలు ఇన్ని అయినాయండి. చూసారా, నల్లగా నిగినిగా మెరుస్తూ ఉంది. చూసారా, మనము ఒక నెల రోజుల పాటు ఈ నువ్వుల లడ్డూని తింటే మన జుట్టు కూడా ఇలానే నల్లగా నిగనిగా మెరుస్తూ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.